మీరు చూస్తున్న మిర్చి తాలు మిర్చి అండి. 2043 తాలు మిర్చి, బెస్ట్ తాలండి, బెస్ట్ తాలు, బ్యాడిగి తాలండి 2043. అంటే పెద్దగా రంగు లేదు, యావరేజ్ తాలు, బెస్ట్ తాలు. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో ఈ తాలు మిర్చి బ్యాడిగి తాలు 6000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. బాగా రంగులుంటే కనుక 7000 పైన జరుగుతున్నాయి, కానీ కొంచెం బెస్ట్ తాలు కింద 6000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది.